అమ్మవారి రాష్ట్రేత రాష్ట్రే కాదు దేశవ్యాప్తంగా కూడా జరిగి ప్రతి గ్రామంలో కూడా గ్రామ యువత ప్రతి విధంగా అమ్మవారి చేస్తున్న మమ్మల్ని రక్షించాలి విజిట్ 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 లాగా నేను ఇవాళ ఎక్కడ రావడం జరిగింది మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది ముఖ్యంగా ఆల్ ద పీస్ కమిషన్ మెంబర్స్ ఇక్కడ మొదటి నుంచి ఈ ఫంక్షన్ని ఇక్కడ ఘనంగా నిర్వహిస్తూ కొన్ని ఐ శతాబ్ద కాలం నుంచి ఉన్నది ఇది ఈ కల్చర్ బోనాల పండగ గ్రామాల్లో బోనాలు ఎత్తుకొని పోతుంటే నేను చాలా అభ్రంగా చూస్తాను ఇప్పుడు కూడా సిటీలో కూడా డీసీపీ ట్రాఫిక్ ఉన్నప్పుడు ఇరవై ఏళ్ళ క్రితం చేశాము ఇప్పుడు మళ్ళీ సిపిగా పోరాడ పండుగ మీతో అది కలిసి చేసుకునే భాగ్యం కలిగింది నాకు అండ్ ఐఎమ్ వెరీ హ్యాపీ ఫర్ దట్ అండ్ మీ అందరికీ కూడా మా పండగ ఉత్సవానికి సంబంధించిన అన్ని అన్ని రకాల సౌకర్యాలు కల్పించడంలో అన్ని రకాల బందోబస్తులు కల్పించడంలో మేము పోలీస్ శాఖ గత ప్రతి సంవత్సరం లాగానే మెరుగ్గా ఇంకా ఇంకా అందుకంటే మెరుగ్గా పనిచేస్తాము మిగతా డిపార్ట్మెంట్స్ అధికారులు కూడా ఇక్కడ ఉన్నారు మెడికల్ డిపార్ట్మెంట్ చూస్తుంది మీరండి మీరంతా మెడికల్ అండ్ ముఖ్యంగా ఇక్కడ మనకు ఆర్ఎంపి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఆర్టీసీ అఫ్ కోర్స్ మెడికల్ కూడా ఎందుకంటే ఇక్కడ చాలా రష్ వచ్చింది సో ఇది ఎప్పటి నుంచో సాంప్రదాయాన్ని ప్రతీక కాబట్టి అందరూ కూడా ఇక్కడ వచ్చి ఇంట్లో భాగస్వామ్యం కావాలని కోరుకుంటారు ఇంకోటి ఏంటంటే ఈసారి మహాలక్ష్మి ఈ పథకంలో భాగంగా ప్రభుత్వం వారు కూడా ఉమెన్ ఫ్రీ ఉచిత బస్సు సౌకర్యం కలిగించారు కాబట్టి మామూలుగానే ఇదైతే మెయిన్ గా ఉమెన్ పెద్ద ఎత్తున వచ్చే అవకాశం వేరే వేరే మారుమూల గ్రామాల సుదూర ప్రాంతాల నుంచి మనకు నగరం అంటే మన తెలంగాణలో అన్ని మార్మూల ప్రాంతాల నుంచి వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది కాబట్టి దానికి తగినట్టుగా రష్య తగినట్టుగా మేము అన్ని ఏర్పాటు చేసుకునే సంబంధం మీరు కూడా మెడికల్ లెవెల్ కావాలి అవన్నీ ఆల్రెడీ డిస్కషన్ అయినాయి ఐ థింక్ డీసీపీ లెవెల్ స్టేట్ లెవెల్లో కూడా మీరు కూడా వచ్చారు ఆ మీటింగ్కి రెండు మీటింగ్ అయినాయి మినిస్టర్స్ కూడా వస్తారు ఆనరబుల్ మినిస్టర్స్ ఎన్వరాన్మెంట్ మినిస్టర్ గారు ఆనరబుల్ ఆరోగ్య మినిస్టర్ గారు ఇన్ఛార్జ్ హైదరాబాద్ డిస్ట్రిక్ట్ కూడా వారు ప్రభాకర్ గారు కుండా సురేఖర్ గారు వాళ్ళందరూ ఏర్పాటు చేసిన మీటింగ్లో మనం అంతా కూడా పాల్గొనడం జరిగింది అన్ని ఏర్పాట్లు కూలంకషంగా చర్చించాం సో ఈ యాక్చువల్లీ వారు నాకు మినిస్టర్ ఇద్దరు కూడా గౌరవ మంత్రి వారి నాకు చెప్పింది ఏంటంటే ఐదో తారీఖు కల్లా మొత్తం అన్ని ఏర్పాట్లు అయిపోవాలని చోట్ల దయచేసి పోలీస్ శాఖ వారు ముందుండి ఏర్పాట్లు కంప్లీట్ చేసుకోండి ఏదైనా ఏదన్నా ఒకవేళ ఏర్పాట్లు ఏమైనా లోటుపాట్లుంటే ఏంటో తెలియజేయమని కూడా చెప్పారు సో ఇప్పుడు పైకి వెళ్తాం ఇక్కడ మన బ్యారికేడింగ్ ఆరండి విషయం అయితే మీకు పైన అంత బ్యారికేడింగ్ చేయాలి మెడికల్ అయితే ఇక్కడ ఖచ్చితంగా కొంచెం టీమ్స్ ఎక్కువ పెట్టుకోవాలి ఎందుకంటే ఎక్కువ సంఖ్యలో కలిసి వస్తారు ఇక్కడ సంఖ్య ప్రజలు పెద్ద సంఖ్యలో ఇక్కడ కలుస్తారు రెండవది కొంచెం ఇరుకు ఏరియా కాబట్టి అట్ ద సేమ్ టైం కోర్స్ కోట లోపలికి పోతుంటే మంచి గాలి ఉంటుంది కానీ మెట్లు ఎందుకంటే ఇది